గ్రామీణ ప్రాంత పల్లెల్లో కూడా నేడు డ్రగ్స్ చాలా పెరిగిపోయింది. యువకులు మత్తులో తూలుతున్నారు. చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మత్తు పదార్థాలకు అలవాటు పడిన యువత ఆ మత్తులోనే జీవితాలను చిత్తు చేసుకుంటున్నారు. Anti drugs youth force పేరుతో 10 రోజుల పాటు ప్రతి గ్రామంలో 2K రన్ను నిర్వహించి డ్రగ్స్ అలవాటును మానండి, మన పల్లెల్లోంచి డ్రగ్స్ను తరిమి కొట్టండి, డ్రగ్స్ బారిన ఎవ్వరినీ పడనివ్వకండి అనేటువంటి ఒక నినాదంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. యువకులారా, విద్యార్థులారా, పిల్లలారా, పెద్దలారా, అక్కలారా, చెల్లెలారా, కదలిరండి. చేయి చేయి కలుపుదాం. పచ్చని పల్లెల్లోంచి ఈ డ్రగ్స్ మహమ్మారిని పారదోలుదాం. మన యువతను చైతన్యపరచుదాం. డ్రగ్స్‌కు వ్యతిరేకంగా నినదిద్దాం.